Andhra Pradesh ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి భారీ విజయాన్ని నమోదు చేసిన సంగతి మనందరికీ విదితమే. అటు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడుతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీద కూడా ప్రశంసల వర్షం కురుస్తూ ఉన్నాయి. సినీ రాజకీయ రంగానికి చెందిన ప్రముఖులు ఇప్పటికే పలువురు స్టార్ హీరోలు తమ సోషల్ మీడియా వేదికగా ఇరువురికి శుభాకాంక్షలు చెబుతూ ఉండగా, ఇప్పుడు తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా తన సోషల్ మీడియా వేదికగా ఇరువురికి అభినందనలు తెలిపిన ట్వీట్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కంగ్రాట్స్ చెబుతూ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా భారీ మెజార్టీతో గెలిచినందుకు తాను చాలా ఆనందిస్తున్నానని చెప్పుకోశారు. ఇక ఈసారి ఐదేళ్లు ఏపీ అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. తర్వాత పవన్ కళ్యాణ్ను ఉద్దేశించు మీ చిరస్థాయిలో నిలిచిపోయే గెలుపుకు కంగ్రాట్స్. ప్రజలు మీ మీద ఉంచిన నమ్మకానికి ఈ గెలుపు ఒక భారీ సూచికగా కనిపిస్తూ ఉంది. ఈ ఐదేళ్లు అద్భుతంగా ప్రజల కోసం పనిచేస్తూ మన ప్రజలు కలలు తీర్చాలని కోరుకుంటున్నాను అంటూ ఆయన సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. ఇక ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ సహా టాలీవుడ్ యువ యువ హీరోలు చాలామంది కూడా నారా చంద్రబాబు నాయుడికి అలాగే పవన్ కళ్యాణ్ ఇద్దరిని అభినందిస్తూ సోషల్ మీడియాలో స్పందిస్తూ వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు చేసిన ఈ ట్వీట్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ యొక్క ట్వీట్తో ఇటు మహేష్ అభిమానులతో పాటు పవన్ కళ్యాణ్ అభిమానులు అలాగే జనసేన కార్యకర్తలను ఈ యొక్క ట్వీట్ మాత్రం రీట్వీట్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు మహేష్ బాబు పవన్ కళ్యాణ్ పై చేసిన ఈ ట్వీట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి.